కేవలం 3,65,000 రూపాయలకే మన తెలంగాణ స్టేట్కి సంబంధించిన Ford Aspire tight మన ట్రెండ్ లైన్ వేరియంట్. రెండు కీస్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్ వచ్చేసి. TS 21 E 3663. దీనికి ఎలాంటి ట్యాక్స్ పే చేసుకోవాల్సిన అవసరం లేదు. మేమే మీ పేరు పైన ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాము. కారు కావాలంటే ప్రస్తుతానికైతే కరీంనగర్లో అందుబాటులో ఉంది. మైలేజ్ విషయానికి వస్తే 20 నుంచి 25, 26 వరకు అయితే మనకైతే మైలేజ్ రావడం జరుగుతుంది. రెండు కీస్ కూడా అందుబాటులో ఉన్నాయి. సీట్ కవర్ కూడా ఎలాంటి చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సీట్ కవర్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. మనకైతే లోపల ఆండ్రాయిడ్ ప్లేయర్ కూడా ఉంది. ఇందులో యూట్యూబ్, మ్యాప్స్, మూవీస్ ఏదైనా చూసుకోవచ్చు. రెండు ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి కార్లో. సో వెనకాల సీట్ కవర్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఎలాంటి సీట్ కవర్లు అయితే మనం చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. కార్ కావాలనుకుంటే మనకైతే కరీంనగర్లో అందుబాటులో ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మనం చెప్పిన ప్రైస్ కూడా లిటిల్ బిట్ నెగోషియేషన్ కూడా ఉంటుంది. Thank you.